మా మనవి ఏంటంటే అది మన ఉద్యోగం కోసం అనే విధం కాకుండా మీరు చేసిన నిర్లక్ష్యం ఆ పసిబిడ్డల జీవితంలో కుంటుపడిపోతుంది. బరువు తక్కువ పుట్టిన బిడ్డలకు కానీ మన పోషక పదార్థాలు పెట్టి వాళ్ళని స్ట్రెంగ్తన్ చేయాలి. వాళ్ళకి ఏం లోపాలున్నా మనం పసిగట్టి వెంటనే వాళ్ళ బరువు, అదేవిధంగా వాళ్ళ ఆహారపు అలవాట్లు కానీ వాళ్ళ ఎత్తు కానీ తగ్గినప్పుడు కూడా మీరు కొలిచి డిపార్ట్మెంట్కి తెలియజేసి సంబంధిత డాక్టర్ల ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే తల్లిదండ్రులు చదువుకోలేదు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులకు అవగాహన ఉండదు. మీరు ట్రైన్డ్గా ఎంతో మందికి మీరు సాయం చేస్తున్నారు, ఎన్నో పసి జీవితాల్లో మీరు కాపాడి ఉంటారు. ఆ విధంగా కొంత ఇప్పుడు గవర్నమెంట్ చర్యలు కూడా ఇది స్కూల్, కాన్వెంట్ స్కూల్ పిల్లలు పంపకుండా కమర్షియల్ గా కాకుండా వాళ్ళకు సరైన పోషక పదార్థాలు అందించి వాళ్ళ క్రీడల పట్ల కానీ విద్య పట్ల కానీ ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలని ఒక ఆలోచనతో గవర్నమెంట్ చేస్తున్న ఈ కార్యక్రమం. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు సెలవు పెట్టి రాజీనామా చేసి, ఇదేం పెద్ద జీతం ఏం కాదు మీకు ఇచ్చే జీతం నాకు తెలిసి. మేము కూడా గవర్నమెంట్ నుంచి అడుగుతా ఉన్నాం, పెంచండి, వాళ్ళు ఎక్కువ పని ఒత్తిడి పెంచుతున్నారు అని. గవర్నమెంట్ దృష్టి కూడా కొంత ఏదో పెంచినట్టు ఉన్నారు కదా, అసలేమి ఇవ్వలేదు ఎలక్షన్ అప్పుడు. ఎలక్షన్ అప్పుడు చెప్పిన దానికి ఇంకా ఏం రాలేదు. సో అది మళ్ళా మేము తిరిగి రేపు అసెంబ్లీ డిసెంబర్ సెషన్స్ లో దాని గురించి కూడా ప్రస్తావన. పెంచలేదని చెప్పి మనం ఇక్కడ నిర్లక్ష్యం చేస్తే ఆ బిడ్డలకు ఇబ్బంది పడతారు, ఆ జీవితాన్ని తిరిగి మనం తీసుకురాలేము. కాబట్టి ప్రత్యేకంగా ఏవైతే పారామీటర్స్ ఇచ్చేదో నామకే వాస్తే కాకుండా ఆ బరువు తక్కువ ఉన్న బిడ్డలు ఎందుకు ఉంటున్నారు, వాళ్ళకి ఏదైనా తినే అలవాట్లు ఉంటే ఇంటి దగ్గర కూడా వాళ్ళ సప్లిమెంటరీ అంటే మనం పెట్టిన దాంతోనే ఇక్కడ అంగన్వాడీ సెంటర్లు ఇచ్చే ఫుడ్తోనే బిడ్డలు ఎదగరు. వాళ్ళ తల్లిదండ్రులతో మీరు అదనంగా ఈ పోషక పదార్థాలు మీ బిడ్డకు పెట్టకపోతే ఇబ్బంది పడతారని మీరు ఆ పేరు తల్లిదండ్రులతో కూడా మాట్లాడిన పరిస్థితి, పిలిపించుకోండి ఇక్కడికి, లేదంటే వారి ఇంటికి వెళ్ళి మీ పరిధిలో ఉన్న వాళ్ళతో మాట్లాడి చేయాల్సిన అవసరం ఉంది.